పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం ఇహ సంసారే బహుదుస్తారే కృపయా పారే పాహి మురారే. ఈ శ్లోకం యొక్క అర్థం: మళ్ళీ మళ్ళీ జన్మించుచు, మళ్ళీ మళ్ళీ మరణించుచు, తిరిగి తల్లి గర్భమున శయనించుచు ఈ సంసారమును దాటజాలక నానా బాధలకు గురవుతున్న నన్ను ఓ మురారి కృపతో సంసారము నుండి తరింపజేయుము. తాత్పర్యము: ఈ సంసార సాగరంలో చిక్కి మాయామోహంతో అంధకారబద్ధులైన మనకు పుట్టుట, చచ్చుట, మరలా తల్లి గర్భముందు 9 నెలలు వాసము చేయుట అను సుడిగుండములో జన్మలకు జన్మలు గడిచిపోతున్నాయి. ఈ అపార దుఃఖ సంసార సాగరమునందు వెలువడి మార్గము ఆ శ్రీహరి పాదాలు తప్ప మరేవి లేవు. మన ప్రయత్నముగా ఆ హరిని భక్తితో ధ్యానించుచు జ్ఞాన వైరాగ్య సాధనలతో తత్వము నెరిగి శరణాగతితో ఆ శ్రీహరి కరుణకు ప్రాప్తులము కావలెను. అంతకు మించి ఈ మాయను ఛేదించే జనన మరణ సుడిగుండము నుండి బయటపడే మార్గము వేరే లేదు. జ్ఞాన వైరాగ్యములు తత్వసాధనకు సరియగు మార్గమును తెలుపును. కానీ వాటి వలన మాత్రమే మోక్షప్రాప్తి చేకూరదు. మోక్షప్రాప్తికి అవి రెండు ఉపకరణములు మాత్రమే. దానికి అనువైన సాధనము భక్తి. శరణాగతితో కూడిన భక్తితో భగవంతుని కరుణ పొందవచ్చును. ఒక్కసారి పరమాత్మని దయతలిచినచో మోక్షము పొందవచ్చును.